ములుగు జిల్లా తాడ్వాయ్ మండలం మేడారంలో నేటినుంచి జాతర ప్రారంభం కానుంది తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనంగా ఆదివాసీ ఆచారాలతో నిర్వహించే మేడారం మహాజాతర రెండేళ్లకోసారి వైభవంగా జరుగుతుంది మహాజాతర జరిగిన తదుపరి ఏడాది చిన్న జాతర జరుగుతుంది చిన్న పెద్ద జాతరెళ్లిపోదాం అంటూ మేడారం బాట పట్టడం ఈ జాతర ప్రత్యేకత తెలంగాణ నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్ మహారాష్ట ఛత్తీస్గఢ్ జార్ఖండ్ రాష్టాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు పోటెత్తుతారు జాతరకు ముందు నుంచే భక్తులు వేలాదిగా వచ్చి తల్లుల్ని దర్శించుకుని బంగారం పసుపు కుంకుమ చీరలు సమర్పించి మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీ జంపన్నవాకులో స్నానమాచరించి నేరుగా గద్దెల దగ్గరకొచ్చి దర్శనాలు చేసుకుంటారు పిల్లా పాపలతో చల్లగా చూడాలంటూ తల్లుల్ని వేడుకుంటారు మాఘశుద్ధ పౌర్ణమి అయిన నేటి నుంచి నాలుగు రోజుల పాటు మండమిలిగే పండుగగా వ్యవహరిస్తూ పూజారులు ఈ చిన్న జాతరను ఆద్యాంతం ఘనంగా నిర్వహిస్తారు మేడారం గద్దెల చెంత కన్నెపల్లి ఆలయంలోనూ శుద్ధి నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తారు వనదేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించడం గ్రామంలోకి దుష్టశక్తులు రాకుండా మామిడాకులతో దిష్టితోరణాలు కట్టడం చేస్తారు పున్నమి వెలుగుల్లో పూజారులు జాగారాలు చేస్తారు పెద్ద జాతరకు రాని వాళ్ళు తమ మొక్కులు చెల్లించడం కోసం ఈ జాతరకు విచ్చేస్తారు గతంతో పోలిస్తే ప్రస్తుతం ఏర్పాట్లు బాగున్నాయని భక్తులు చెప్తున్నారు ఇప్పుడు నలభై సంవత్సరాల మేడారం కాబట్టి అనుకున్నది కొంగు బంగారం అవుతుంది ఇంకా రాను ఇంకా జనాలు ఎరుగుతు కానీ తగ్గే లేదు మంచిగా రోడ్లు కూడా మంచిగా వేసిండ్రు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు అప్పుడు ఇబ్బంది అప్పుడు ఇబ్బంది ఉన్నదానికన్నా అనుకన్నా ఇప్పుడు మంచిగా రెండు నెలల సంతోషంగా వస్తున్నావు అనుకున్న పనులు నెరవేరుతున్నాయి అన్ని విధాల కోరిక మేము సంతోషంగా వస్తున్నాం మేము ఇక్కడ సమ్మక్క సారక్కకి మొక్కితే ఆ జాతర రోజే మాకు మనమరాలు పుట్టింది ఇప్పుడు పదమూడు సంవత్సరాల నుంచి ఎవ్రీ ఇయర్ కంటిన్యూగా వస్తూ ఉంటాం మేము ఇక్కడ ఇక్కడ మహిమ గల్లా తల్లి అనుకున్నది సాధించగలము మాకు చాలా మంచిగా అనిపిస్తుంది అమ్మవారి దగ్గరికి వస్తే అందుకోసం ఎప్పటికి ఎప్పటికొస్తాం ఇక్కడికి ప్రతిసారి వస్తాం మేము పదవాళ్ళకి కూడా వెళ్తాం స్నానం చేస్తాం ఇక్కడికి వస్తాం దర్శనం చేసుకుంటాం మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే అమ్మవారిని దర్శించుకుంటూ అంత సంతోషం అనిపిస్తుంది చిన్న జాతరకు ఇరవై లక్షల మంది వస్తారని అంచనాతో ఐదు కోట్ల ముప్పై లక్షల వ్యయంతో ఏర్పాట్లు చేశారు కన్నాయిగూడెం మండలం ఐలాపూర్లో జరిగే జాతరకు ఏర్పాట్లు పూర్తయ్యాయని జిల్లా కలెక్టర్ దివాకర్ తెలిపారు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ సమన్వయంతో మనం అక్కడ మంచిగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది స్టార్టింగ్ ఫ్రమ్ శానిటేషన్ డ్రింకింగ్ వాటర్ టాయిలెట్స్ పార్కింగ్ ఏరియా రూట్ మూమెంట్ అడిషనల్ బస్సెస్ ప్రొవైడ్ చేయడం కానీ ఇవన్నీ మనము చేయడం జరిగింది అన్ని ఏర్పాట్లు పగడబందీగా కంప్లీట్ అయిపోయింది తగిన మెడికల్ క్యాంప్స్ కానీ అంబులెన్సెస్ కానీ ఇవి కూడా అరేంజ్మెంట్ చేసుకోవడం జరిగింది ఐలాపూర్ ఆల్మోస్ట్ కన్యాయగూడంలో దాదాపు చాలా ఇంటీరియర్లో చాలా దూరంలో ఒకటి ఉంటుంది అక్కడ కూడా మనకి మేడారం టైంలో ఒక పెద్ద ఎత్తున భక్తులు రావడం జరుగుతుంది అక్కడ కూడా మనము అక్కడ ఉన్న పూజారులకి వాలంటీయర్స్ అందరినీ ఈసారి తీసుకోవడం జరిగింది దాదాపు వెయ్యి మంది పోలీసులు భద్రతా ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ప్రత్యేక చర్యలు చేపట్టారు చిన్న జాతరకు వచ్చే భక్తుల సౌకర్యార్థం ఆర్టీసీ రెండు వందలు దాకా ప్రత్యేక సర్వీసుల్ని నడుపుతోంది భక్తుల రద్దీని బట్టి ఇరవై నాలుగు గంటలు బస్సులు నడుపుతామని అధికారులు చెబుతున్నారు